అయిద్దండి ఆహ్వానం.
ఉమ్. ఉమ్. ఇక్కడ ఉమ్. ఇది కాదు. ఉమ్. మూల తీసుకొద్దాం. ఉమ్. దీంట్లో అసలు రమ్ములు వేయర్రా మళ్ళీ.
Good evening all. My name is Katti Ramesh Babu, section officer, medical unit. అందరూ సహజంగా ఈ కార్తీక మాస వనభోజనాల్లో మధ్యాహ్నం పూట కూర్చొని ఆత్మీయ కలయికలో అందరూ కలుస్తున్నారు. కానీ మనం అన్నిటికీ అతీతంగా ఒక గొప్ప లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని సాధించే నేపథ్యంలో మరి అందరం ఒక సాఫల్యత కోసం మనం కలవటం అనేది చాలా సంతోషకరం. మా ఆహ్వానాన్ని మన్నించి, పెద్దల ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈరోజు ఇక్కడికి రావటం అనేది చాలా శుభ పరిణామం. ఈ క్రమంలో మనం ఒక గోల్ వైపు వెళ్తున్నాం కాబట్టి ఆ గోల్ లక్ష్య సాధనగా మరి మనం ఏం చేయాలి ఏంటనేది ఒక ఆచరణ, ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే క్రమంలో మీరు మాతో భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషం. ఈ సాయంత్రం వేళ మరి ఎవరైతే ఈ కాంటెస్ట్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళు ఒక రెండు నిమిషాలు వారు లక్ష్యాన్ని, వాళ్ళ కలల్ని ఎలా సాకారం చేస్తారనేది మీ ముందు ఉండటము అనేది మాకు చాలా సంతోషం. అన్నిటికంటే ముందుగా మన కెప్టెన్, మన బ్యాట్స్మెన్, ఆయన సిక్సర్లు కొడతాడో తెలియదు, ఫోర్లు కొడతారో తెలియదు, సింగిల్ తీస్తారో తెలియదు, టూ రన్స్ తీస్తారో తెలియదు, టీంని గెలిపించాల్సిన బాధ్యత మరియు గురుతర ఇది. పెద్దల గైడెన్స్ లో మరి పెద్దలు అనుభవ అనుభవం వచ్చారు. వాళ్ళందరి సలహా మేరకు ఆయన నడుచుకొని తన టీంను కూడా ఎలా గెలిపించుకుంటాడు అనేది మనం వేచి చూద్దాము. ఆయన గురించి ఆయన కొన్ని మాటలు క్లుప్తంగా మాట్లాడి మిగతా వాళ్ళకి మైక్ పాస్ ఆన్ చేస్తారు. Thank you.
Good evening all. My name is Tirupati Rao. నేను మన క్యాంటీన్ సొసైటీ ఎన్నికల్లో డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు cricket batsman. Number serial number వచ్చి సిక్స్. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. Okay, please vote me as director. మన క్యాంటీన్కి నేను చాలా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను. Hygienic food, next organic food, next natural food, మరియు first priority to regular employees. చాలామంది ఇబ్బంది పడుతున్నారు క్యూ లైన్లో ఉండడం వల్ల వారికి చాలా టైం వేస్ట్ అవుతుంది. దాన్ని గుర్తించుకొని రెగ్యులర్ ఎంప్లాయీస్కి సపరేట్ టోకెన్ సిస్టమ్ పెట్టి వాళ్ళ టైంని ఆదా చేయాలని నా ప్రధాన ఉద్దేశం. మరి అదేవిధంగా.
అలా జోసఫ్ నిజంగా ఎవరైనా చెప్పినా కూడా జోసఫ్ పడే కష్టం అంత పెద్ద కష్టం. ఆయన గురించి కమర్షియల్ అంటున్నారు. సరే, కమర్షియల్ అనే అనేవాడు ఒక ఒక చిన్న ఉదాహరణ దానికి కూడా, ఒక లారీ మామిడికాయలు లారీ మామిడికాయలు తెచ్చి క్యాంటీన్ అమ్మితే గంటకు అయిపోయేటి. వాటి కోసం మాకు ఫోన్ చేసి మాకు ఒక
మీరు ఎందుకు ఉంచారు ఏంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎందుకు వచ్చింది?
నా పేరు కాకర్ల వెంకటరామరెడ్డి, నేను president A P secretariat employees association. ఈ రోజు మా సెక్రటరియట్ ఎంప్లాయీస్ కొంతమంది ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. అంటే క్యాంటీన్ ఎలక్షన్ త్వరలో జరగబోతున్నాయి కాబట్టి అక్కడ పోటీ చేసే క్యాండిడేట్లు కొందరు పరిచయం కోసం అని చెప్పి కొంతమందిని అంటే ఒక రెండు మూడు బ్యాచ్ల ఎంప్లాయీస్ ను పిలవడం జరిగింది. దాదాపు నూట యాభై మంది ఎంప్లాయీస్ వచ్చారు. ఎంప్లాయీస్ వచ్చారు, మాట్లాడారు, మీకు కూడా చూసారు, మైక్ ఉంది, మాట్లాడుతున్నాం. మధ్యలో అంటే ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఓన్లీ ఎంప్లాయీస్ కాకుండా ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కొందరు అవుటర్స్ కూడా ఒక పది మంది వచ్చారు. అంతమందిలో వాళ్ళు కొందరు ఎవరో బయట నుంచి మీరు చూశారు, ఆడ మూడు నాలుగు బాటిల్ ఉన్నాయి. బయట నుంచి ఎవరో ఇండివిజువల్ వాళ్ళు తెచ్చుకొని తాగారు. దాని మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పి పోలీసు మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారో మీరు చూడండి, ఇక్కడ ఉన్నారు, అక్కడ పోలీసులు అందరూ. మేమంతా ఎంప్లాయీస్ ఎప్పుడు చాలా ఎనిమిది సంవత్సరాల నుంచి సెక్రటరియట్, ఎనిమిది కాదు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి కూడా ఎలక్షన్స్ అప్పుడు బయట కూర్చొని సాయంత్రం మాట్లాడుకొని ఏంటి అంటే ఎజెండా గురించి కానీ ఇట్లాంటివన్నీ మాట్లాడుకోవడం కామన్. అదే పద్ధతిలో జరుగుతుంది. గత ఐదేళ్లలో మా ఆపోజిట్ వాళ్ళు అందరూ చేసుకున్నారు. ఎప్పుడు మేము ఈ రకంగా అంటే ప్రతీకార దానికి వెళ్ళి ఎప్పుడు చేయలే. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ డిగ్నిటీని కాపాడడానికి ప్రయత్నం చేసినాం. కేవలం ఎలక్షన్లు గెలవడం కోసం మన ఎంప్లాయీస్ అనే ఇది కూడా లేకుండా ఎంతమంది ఏదో మేమేమో తీవ్రవాదులాగా ఎంత ముప్పై నలభై మంది పోలీసులు వచ్చి అందరినీ కూడా అంటే తాగిందా లేదా కనీసం చెక్ చేయకుండా మొత్తం పోలీస్ ఎంప్లాయీస్ అందరినీ ఆపేసి ఇంటికి వెళ్ళవద్దు, మీ అందరి డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం ఇది ఎక్కడ ఎప్పుడు చూడలేదు నేను.
అంటే మీరు పర్మిషన్ లేకుండా పర్మిషన్ లేకుండా పెట్టుకోవడం కూడా తప్పే కదా.
ఎంప్లాయీస్ మీద అంటే నేను చెప్తున్నా, మేము ఇక్కడ లిక్కర్ పెట్టాలని మా ఆలోచన లేదు. ఊరికి ఎంప్లాయీస్ కూర్చొని మాట్లాడుకోవాలని పెట్టుకున్నాము. మధ్యలో కొందరు అవుట్ అంటే ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఒకరిద్దరు ఎవరో తెచ్చుకున్నారు. మీరు నూట యాభై మందికి ఐదు బాటిల్ నాలుగు బాటిల్ సరిపో మూడు బాటిల్ ఉన్నాయి అక్కడ, రెండు బీర్లు మూడు బాటిల్, నూట యాభై మందికి ఆ బాటిల్ సరిపోతాయి. మేము మందు పార్టీ పెట్టాలంటే
సరిపోదు.
ఎవరు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తెచ్చుకున్నారు. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ కానీ అవుటర్స్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఎవరో ఒకరిద్దరు తెచ్చుకున్నారు.
ఫైనల్గా మీరు చెప్పే ఈ- ఈ ఉద్దేశం ఎందుకు చేశారనేది మీరు ఏమనుకుంటున్నారు ఫైనల్గా?
అదే అంటే ఎంప్లాయ్ ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ లాగా చూడాలి కానీ భయపెట్టి ఏదో మాకు అనుకూలమైన ప్రభుత్వం ఉంది అవతల వాళ్ళని భయపెట్టి ఎలక్షన్ గెలవాలనుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం కూడా ఇట్లాంటి వాటిల్లో ఎంత ఎంప్లాయీస్ మీద ఎంత ప్రతీకారంగా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. మేము అక్కడికి వాళ్ళని చెప్పాము, సరే మేము ఆర్గనైజ్ చేస్తున్నాము, మమ్మల్ని ఉంచండి, మిగతా వాళ్ళందరినీ పంపించండి. లేదు, ఇప్పుడు ఎంత టైం చూడండి మీరు, ఎంత టైము? పదకొండు కావస్తుంది. పదకొండు గంటల వరకు ఎంప్లాయీస్ అందరూ ఏదో తీవ్రవాదులాగా వాళ్ళందరినీ ఇంటికి వెళ్లకుండా ఆపి, ఇది ఎక్కడ ఉంది, ఇది ఇది ఎక్కడన్నా ఉందా ఇది?
మీరు ఎందుకు వచ్చారు? ఉమ్,
పోనీ మేము ఆర్గనైజ్ తప్పు ఉంది కేసు పెట్టంటే ఆర్గనైజర్స్ మేము రెస్పాన్సిబుల్ తీసుకుంటామని చెప్తున్నాం కదా.
ఉమ్,
అయినా ఎంప్లాయీస్ అందరినీ అందరూ కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళని తీయద్దండి.
ఓకే సార్.
అందరూ డిగ్నిఫైడ్ ఆఫీసర్సే కదా. పోనీ వాళ్ళందరూ తాగినట్టే బ్రీత్ అనలైజర్ పెట్టుకోండి అని చెప్పినాము, తాగిన చెక్ చేయండి అని.
ఉమ్, ఉమ్.
అది కూడా లేకుండా ఎంప్లాయీస్ అందరినీ ఇంత ఇది ఇంత ఎంప్లాయీస్ మీద ఇంత కక్ష సాధింపు కరెక్ట్ కాదు. అది దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.
Sir, వీళ్ళు చెప్పే వెర్షన్ ఏంటంటే దీంట్లో ఎవరు చాలా మంది డ్రింక్ తీసుకోలేదు, ఎలక్షన్ సెక్రటరీ ఎలక్షన్ అయ్యి ఉన్నాయో దాని గురించి గ్యాదర్ అయ్యాం తప్ప ఒక ఎంతమంది ఉండవు, ఇన్ని బాటిల్స్ ఎక్కువ ఉంటాయి కదా అనేది వాళ్ళ వెర్షన్.
ఐదు మూడుకి మించి మూడుకి మించి ఎన్నున్నా అది తప్పే.
ఉమ్,
ప్రజెంట్ ఎక్సైజ్ రూల్స్ ప్రకారము మూడుకి మించి, ఓకే, ఎన్నున్నా నేరమే.
ఉమ్, ఓకే. అంటే తాగలేదు కదండి చాలా మంది.
తాగామా లేదా అనేది మీరు చూస్తే అర్థమవుతుంది.
ఉమ్, అంటే ఆ, తీస్తున్నాను.
ఓకేనా? అవి కూడా తీయండి.
అలాగే ఎంతమందికి అన్ని బాటిల్స్ సరిపోవు కదా.
అవన్నీ నాకు అనవసరం కదా, అందరు తాగారని నేను అనట్లేదుగా.
అలాంటప్పుడు మరి మిగతా వాళ్ళకి సంబంధం లేదు కదా సార్.
ఇస్తాం. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అందరూ దీంట్లోకి వస్తారు. కేసు అందరి మీద పెట్టట్లేదు. For your kind information, okay.
ఎందుకంటే ఎవరు తీసుకున్నారో డ్రింక్ వాళ్ళ మీదే తీసుకో.
కొద్దిగా ఓపిక పడితే మీరు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఈ మాజార్ రాసిన వరకు ఓపిక పడితే మీకు తెలిసిద్ది. లేదు ఇప్పుడే కావాలంటే నేను అయినాక చెప్తూ, ఇప్పుడు చెప్పలేను. Okay, please wait till.